అండి అందరికీ welcome back to our channel. అందరూ బాగున్నారా అండి? ఇంకా టిఫిన్ నుంచి రాగానే అలసిపోతాను. ఇంకా టిఫిన్ బాక్సులు మాత్రమే తీసుకెళ్తాను అనమాట పైకి. మళ్ళీ మూడింటప్పుడు దిగుతాను. ఎందుకు పిల్లల్ని తీసుకురావాలి స్కూల్ నుంచి, అందుకనేసి అంబ్రిల్లా ఇంకా ఈ బాస్కెట్ ముందు వాటర్ can ఇవన్నీ అయితే తీసి పెట్టేస్తాను అనమాట. ఇక నైట్ అయ్యే వరకు వాటర్ can fill చేసి వాటర్ can అయితే ముందు పెట్టేస్తా. మళ్ళీ తీసి పెట్టిన అంబ్రిల్లా అయితే ఇట్లా పెట్టేస్తాను అనమాట. బాస్కెట్ ఎక్కడుందో అక్కడ పెట్టేస్తాను. మళ్ళీ మార్నింగ్ బ్యాగ్ అది ఉంటుంది కదా, పిల్లలు ఉంటారు, మళ్ళీ వాళ్ళ స్కూల్ బ్యాగులు వాళ్ళు తీసుకుంటారు, నేను వాళ్ళ లంచ్ బ్యాగులు పట్టుకుంటా, ఇంకా నాది టిఫిన్ బ్యాగ్ ఉంటుంది. అందుకనేసి ఆ వాటర్ can ఎత్తి పెట్టడం అయితే కష్టము. ఇంకోటి ఏంటంటే ఇంక అప్పుడు సర్దుకున్నాం అనుకోండి, హడావిడి ఆడ టైం హడావిడి హడావిడి అయిపోతుంది, ఇంక అప్పుడు సర్దుకునే అవకాశమే ఉండదు. అందుకని అవి నైటే పెట్టేస్తాను అనమాట. ఒకవేళ నైట్ పెట్టలేదు, నైట్ వాటర్ can పెట్టలేదు, లేకపోతే అంబ్రిల్లా పెట్టలేదు అనుకోండి, మార్నింగు ఈ టిఫిన్ చేస్తా చేస్తా ఒక 2 నిమిషాలు పోయి అటు పెట్టేసి వచ్చేస్తాను. లేదంటే పిల్లల్ని తీసుకున్నప్పుడు చాలా కష్టం అనిపిస్తుంది. 1-2 సార్లు అట్లే అయింది. ఇక ఎందుకులే అంత టెన్షను మళ్ళీ, అందుకనేసి నేను ఎంత వీలైతే నైట్ పెట్టడానికే ట్రై చేస్తాను అనమాట. మార్నింగ్ లేచిన తర్వాత మనకు అంత టెన్షన్ ఉండదు కదా, అందుకనేసి. ఇంకోటి మనము ఆడవాళ్ళం ఏమనుకుంటాం తెలుసా, మేము ఆడవాళ్ళం మాకు అంత పొదుపు ఏం చేయలేకపోతాం అనుకుంటాం. కానీ ఏదో ఒక విషయంలో చిన్న చిన్న పొదుపులే కావచ్చు, కానీ అది కూడా ఇప్పుడు ఏదైనా సరే చిన్న నుంచే స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు సేవ్ చేయడం అయినా 10 నుంచి 100, 100 నుంచి 1000 ఇట్లే స్టార్ట్ అవుతుంది కదా. ఇప్పుడు మనకి ఇంట్లో ఖర్చులు అనుకోండి, ఎంత వీలుని బట్టి అంత సేవ్ చేయడానికే ఆలోచిస్తాం. ఇప్పుడు స్కూల్ పిల్లల పిల్లల బ్యాగ్ ఉన్నాయి. ఇంతకుముందు లాస్ట్ 2-3 ఇయర్స్ నేను ఏం చేశాను తెలుసా, వీళ్ళు నచ్చిందే అది సెలెక్ట్ చేసుకొని తీసుకుంటామంటే డోరేమాన్ ఇంకా స్పైడర్ మ్యాన్ ఇలాంటివే తీశారనమాట. సరే అనుకొని నేను అప్పుడు తీసాను. ఒక్కొక్కటి 700, ఒక్కొక్కటి 800 అట్లా పడింది. మళ్ళీ ఏం చేసా, ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి అది 1 ఇయర్ కూడా రాలేదన్నమాట. జిప్పులు ఫెయిల్ అవ్వడం, లేకపోతే ఇట్లా ఏదో ఒకటి ప్రాబ్లం అయితేనే ఉన్నది. ఇంక ఇట్ట కాదులే అని చెప్పేసి సూపర్ మార్కెట్లో కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్వాలేదని చెప్పి ల్యాప్టాప్ బ్యాగ్ ఉంటుంది కదా, అలాంటిది తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది తీసుకొని కూడా 2 ఇయర్స్ అసలు ఎక్కడా కూడా ప్రాబ్లమే రాలేదు. ఇక వాళ్ళకి నచ్చినట్టు మనం సెలెక్ట్ చేసినాం అనుకోండి, అది ఉట్టిగానే <laughs> మనకు ఎంత ఖర్చు పెడుతున్నామా, ఏ వస్తువుకి ఎంత ఖర్చు పెడుతున్నామా, ఇది కూడా మనము ఆలోచించుకోవాలన్నమాట. ఒకవేళ ఏదైనా తగ్గించే అవకాశం ఉండి ఖర్చులు తగ్గించుకునే దగ్గర తగ్గించుకోవాలి. ఇప్పుడు మనకి ఎక్కువ సరుకులు ఉన్నాయి ఇంట్లో అని చెప్పేసి ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టేసి ఎక్కువ ఎక్కువ వండటం లేదా కొత్త కొత్త వంటలు చేయడం, ఇలా ఎక్కువ ఖర్చు పెట్టేసాం అనుకోండి, మళ్ళీ అది నెల లోపలనే మనకి సరుకులు అనేది అయిపోతాయి. ఇప్పుడు వెజిటేబుల్స్ కూడా అంతే. ఇప్పుడు వారంకి సరిపడా ఒక 400 500 అట్లా తీసుకొచ్చాము. ఎగ్జాంపుల్ మార్నింగ్ సారీ వారం మొదట్లోనే తెచ్చిన రోజు మరుసటి రోజు మనం అన్నీ అవి రెండు అవి రెండు వెజిటేబుల్స్ వేసి సాంబార్ లాగా ఒక రోజు అయిపోతుంది కదా. అదే మామూలు ఒక హాఫ్ కిలో అనుకోండి 40-50 రూపీస్ అట్లా ఉంది ఏదైనా సరే వెజిటేబుల్. ఆ ఒక్క రోజుది ఇది అన్నీ కలిపి చేసాం కాబట్టి ఆ ఒక్క రోజు అలా అయిపోతుంది అన్నమాట. ఏంటి వారంలో మొదటి రోజు. మళ్ళీ చివరి రోజుకి వచ్చేసరికి అవి రెండు అవి రెండు వెజిటేబుల్స్ తీసి పెట్టామనుకోండి, మళ్ళీ చివరి రోజు కూడా ఏదైనా పచ్చడి సాంబార్ ఇలాంటివి చిన్న చిన్న విషయాలే అనిపించవచ్చు. కానీ ఆడవాళ్ళకి ఆ మాత్రం పొదుపు ఉంటేనే ఫ్యామిలీ అనేది ఫైనాన్షియల్గా ఇబ్బంది పడకుండా ఉంటుంది అని నా ఉద్దేశం. అది ఎంతవరకు కరెక్టా రాంగా అని కాదు, నేనైతే అట్లే పాటిస్తాను అనమాట. ఏదైనా వేస్ట్ ఖర్చులు అంటే అసలు పెట్టడానికే ఇష్టపడను. ఏదైనా అవసరం ఉందనుకోండి ఒక వస్తువు, వెళ్ళి ఆ ఒక్క వస్తువు కోసం ఒక 2-3 షాపులైనా తిరిగి నేను తెచ్చుకుంటాను అనమాట. అదే సింపుల్ ఎగ్జాంపుల్ మా వారిని మా ఇంట్లో విషయాలే చెప్తున్నా, ఇంకెవరిని ఉద్దేశించి కాదు. మా వారు అనుకోండి టక్కున సరే ఆర్డర్ చేస్తా అని చెప్పేసి ఆర్డర్ చేస్తారు. ఒకవేళ ఇంట్లోకి ఏదైనా చిన్న రిపేర్, ట్యూబ్ లైట్ కానీ ఫ్యాన్ రిపేర్ అయిందంటే నేను షాప్కి వెళ్ళి లేకపోతే మనిషికి మాట్లాడి చేపించేసుకుంటాం. మా వారు అనుకోండి అర్బన్ కంపెనీ బుక్ చేస్తారు. ఒకవేళ వాళ్ళు చెప్పిన ప్రైస్కి మనకి సెట్ అవ్వలేదు అనుకోండి, వాళ్ళ ఛార్జెసే కట్ అవుతాయి, 250-300 అలాగా ఓన్లీ వాళ్ళ ఛార్జెసే కట్ అవుతుంది. అలాంటివన్నీ వేస్టే కదా, ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా 4 వస్తువులు అవసరం, ఒక చోట తక్కువ పడుతుంది, ఒక చోట ఎక్కువ పడుతుంది. అది కూడా మనకు కొన్ని విషయాలు తెలుస్తుంది కదా, కొన్ని కొన్ని విషయాలు మనకి అవగాహన వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ వస్తువు ఇక్కడ దొరుకుతుంది, ఇప్పుడు మనం కొన్నదానికంటే ఇంకా వేరే చోట తక్కువ పడుతుందా, ఇలాంటి విషయాలు కూడా మనం తెలుసుకోవచ్చు అనమాట. మొన్న పనసకాయ తీసుకొచ్చిన, ఆ గింజలు పడేయడం ఎందుకని చెప్పేసి పులావ్ చేశాను అనమాట. మా పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు, నేను కూడా మంచిగానే అనిపించింది. నార్మల్గా అంటే బిర్యానీలు అంతా మసాలా అంత ఏం వేయను, కానీ తాలింపు పెట్టేసి కొంచెం ఏమంటారు బిర్యానీ ఆకు అవి వేసి ఇలా చేసేసాను అనమాట. వీళ్ళని బట్టి ఏ విషయంలో అయితే తక్కువ ఖర్చులు పెట్టాలి, ఏ విషయంలో ఎక్కువ ఖర్చులు పెట్టాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏదైనా మనకు ఆ వస్తువు అవసరం అనుకోండి, ఇప్పుడు ఒకవేళ మనం ఇప్పుడు రెంట్ హౌస్లో ఉన్నాం, రెంట్లో ఉన్నాం, అలాంటప్పుడు మేము స్టార్టింగ్లో అయితే 8,000 రెంట్లో ఉన్నాము. మళ్ళీ ఏం చేశాను, 8,000 రెంట్ అంటే నేను ఇంట్లో ఉంటాను కానీ 8,000 రెంట్ కదా, అప్పుడు మనకి ఇద్దరికి మనుషులకి 8,000 రెంట్ అనవసరం అనిపించేసి మళ్ళీ టక్కున 4,000 4,000 రెంట్లోకి చేంజ్ అయ్యామన్నమాట. చేంజ్ అయ్యి మళ్ళీ ఆలోచిస్తాము, మళ్ళీ ఆలోచించి మాటి మాటికి ఇల్లు మారడం అంటే మనకి కష్టం అని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే సామాన్లు ఇవి కానీ అవి కానీ నేను ఎక్కువ కొనను. ఎక్కువ ఎందుకు కొనను అంటే మన వీలును బట్టి మన అవసరంను బట్టి కొన్నామంటే మనీ ఉంటే ఏమవ్వదు, అది ఏదో ఒక దానికి ఉపయోగపడుతుంది. అదే ఆ మనీని పెట్టేసి మనం వస్తువు రూపంలో ఇంటి నిండా వస్తువులు పెట్టుకుంటే ఏమవుతుంది, మనము ఇలా నీట్గా పెట్టుకోవడానికి శ్రమ ఎక్కువ. అలాగే ఇంకా ఎక్కువ పని ఎక్కువ, పని పరంగా మనం అలసిపోతాము, శ్రమ పరంగా ఇంటి నిండా సామాన్లు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మనీ పరంగా కూడా ఇబ్బందులు పడతాం. ప్రతిదీ కావాలి అనుకోవడం, ప్రతిదీ కొనాలి అనుకోవడం కూడా అంత మంచిది కాదు. ఇంకోటి ఏంటంటే ఇలా ఏదైనా వస్తువు లేవు, ఇవి లేవు, అవి లేవు, ఎవరైనా వస్తే ఏమనుకుంటారు అంటే, ఇంకోటి ఎవరైనా మన ఇంటికి వచ్చి ఏమన్నా అనుకునే వాళ్ళు రాకపోవడమే బెటర్ అండి. ఎందుకంటే మనల్ని మనల్గా చూసుకోవడం, మనకి వాల్యూ ఇచ్చే వాళ్ళంటే వాళ్ళు ఏమనుకోరు. ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళది అనే వాళ్ళు ఆలోచిస్తారు. అదేవిధంగా ప్రతి చిన్న చిన్న టక్కున అవసరం బట్టి టక్కున మనీ అనేది కూడా వేస్ట్ చేయండి. నేను ఇంకోటి ఏంటంటే పిల్లలకి, మా ఇద్దరు బాబులకైనా సరే ఏదైనా డబ్బుల పరంగా కూడా కొన్ని కొన్ని చెప్తా అన్నమాట. ఇప్పుడు కిండర్ జాయ్ కావాలి అంటే టక్కున 100 రూపాయలు ఇస్తే ఇద్దరు కిండర్ జాయ్ వచ్చేస్తే అయిపోతుంది. కాదు, అదే పైసలు నేను వాళ్ళ చేతికి ఇస్తాను అనమాట. వాళ్ళ చేతికి ఇస్తే ఏం చేస్తారు, రోజు 10 రూపీస్ వల్ల ఖర్చు పెట్టుకుంటారు. అట్లా ప్రతిదీ ఇప్పుడు ఒకేసారి ఆ కిండర్ జాయ్ కొన్నాము 50 రూపీస్, దాంట్లో ఏముంటుంది, ఇంత చిన్న తినే ఐటెం చాలా తక్కువే ఉంటుంది. అదే మీరు డైలీ 10 10 రూపీస్కి ఇలా కొంటే ఇంకా ఈ విధంగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే అర్థమవుతుంది అనమాట. ఇంకోటి ఏ విషయాలకైతే ఒకవేళ మనము శారీస్కి, జ్యువెలరీస్కి ఇలా వేలు వేలు పెట్టకుండా వీలైనంత తక్కువ మనీ అయినా పర్వాలేదు, చిన్న చిన్నవైనా గోల్డ్ ఐటెం తీసుకున్నామంటే అది మన అవసరానికి ఏదో ఒక విధంగా ఉపయోగపడుతుంది. ఇంకోటి ఏంటంటే, లేదండి మేము మా ఇంట్లో వెజిటేబుల్స్ కానీ అన్నీ మా వారే చూసుకుంటారు అనుకుంటావా, ఇంకోటి ఏంటంటే చెప్పండి, ఎందుకు మనకు కూడా ఎంతో కొంత తెలియాలి కదా. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్కి ఎంత అవుతుంది ఇట్లా తెలిసిందంటే ఉమ్మ రోజుకు ఇన్ని వందలు ఖర్చు పెడుతున్నామా అని చెప్పేసి తగ్గించుకుంటాం. ఇప్పుడు ఎగ్జాంపుల్ 2 కర్రీస్ చేస్తున్నాం, ఒక ఫ్రై, ఒక సాంబార్లో లేకుంటే పప్పు. అలాంటప్పుడు ఆకుకూర వేసి పప్పులాగా పచ్చళ్ళలాగా ఇలాంటివి కొంచెం మనీ పరంగా తగ్గుతుంది మనకు. ఇలా కాకపోతే ఇలా చేసుకోవచ్చు, ఇది అర్థమవుతుంది కదా. ఇప్పుడు సడన్గా ఏదైనా మనీ లేని సిచ్యువేషన్ ఎదురైనప్పుడు మనం అసలు ఏమంటారు డీలే పడిపోము కదా, అంటే ఏమంటారంటే సిక్కవ్వం కదా ప్రతి విషయంలో. ఓకే, అడ్జస్ట్ అయ్యి ఉండగలం, ఏదైనా సరే తక్కువ ఖర్చుల్లో కూడా మనకి మనం ఉండగలం. ప్రతిదీ అర్థమవ్వాలి పిల్లల కానించి అందరం కూడా ఇలా అర్థం చేసుకున్నట్టయితే మన ఫ్యూచర్ కూడా మంచిగా ఉంటుంది. వాళ్ళు అనుకుంటున్నారు వీళ్ళు అనుకుంటున్నారు అని మనం దుబారు ఖర్చులు పెట్టుకున్నాం అనుకోండి, అవసరానికి ఎవ్వరు కూడా ఒక పైసా ఇవ్వరండి. ఎవరి ప్రకారం వాళ్ళ ఆలోచన ప్రకారం వెళ్తే చాలా సేఫ్టీగా ఉంటాం. Thank you for watching. Bye bye.